First India's exclusive women automobile showroom అంటండి. ఎవరు అబ్బాయిలు లేరు, అందరూ అమ్మాయిలు ఉన్నారు. ఆ, లోపల కూడా చూసారు కదండి, చాలా స్పేషియస్ గా ఉంది. మనం చిన్న పిల్లలతో వచ్చినా కూడా బాధపడక్కర్లేదండి. ఇప్పుడు నేను కార్ షోరూమ్కి వెళ్తున్నాను, పిల్లల్ని ఎక్కడ దింపాలి ఆ బాధ కూడా లేదు, ఎందుకంటే కిడ్స్ ప్లే ఏరియా ఉంది. డిస్ప్లేస్ కూడా చాలా బాగున్నాయి, ఎందుకంటే అన్ని దూరం దూరంగా విశాలంగా చక్కగా అమర్చారు. అలానే ఆ, ఇది ఓన్లీ ప్రత్యేకంగా చెప్పాను కదా ఉమెన్స్ కాబట్టి కొంచెం ఏదైనా వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా ఇబ్బంది పడకుండా హ్యాపీగా అడుగుతున్నంత రిఫ్రెష్మెంట్ కూడా అక్కడంతా ఉంది. అంటే చూపిస్తాను. ఏదైనా కాఫీ తాగాలన్నా కొంచెం ఏదైనా కొంచెం రిలాక్స్ అవ్వాలన్నా కూడా హ్యాపీగా ఇక్కడ అవ్వచ్చు. పిల్లలు కూడా చక్కగా ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉంది, విశాలంగా ఉందండి. ఫ్యామిలీ తోటి వచ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదండి. హ్యాపీగా మనకి ఏదైనా కాఫీ కావాలన్నా కుకీస్ కానీ, అంటే పిల్లలు ఉన్నప్పుడు ఏదైనా ఆకలిసినప్పుడు బిస్కెట్స్ అలా అడిగి అయ్యో ఇక్కడికి ఇలాగా ఏంటి కొంతమంది క్యారీ చేసుకొస్తారు, అవన్నీ ఏం అవసరం లేదండి. ఈ షోరూమ్కి వచ్చి హ్యాపీగా పిల్లలతో కానీ మన ఫ్యామిలీతో వచ్చి అన్ని ఇక్కడ దొరుకుతాయండి. చూసారా, బిస్కెట్స్ కూడా ఉన్నాయి, కుకీస్ ఉన్నాయి, హ్యాపీగా కాఫీ తాగొచ్చు. అటు సైడ్ పిల్లలకి హ్యాపీగా కిడ్స్ ప్లే ఉంది. ఆ, ఇం- ఇంకా కొంచెం రిలాక్స్ అవ్వాలి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారంటే కనుక సీటింగ్ ఉంది. బాగుందండి, విశాలంగా ఉంది షోరూమ్.